Hello friends, welcome to ELIP property. Friends, మన హైటెక్ సిటీకి నియర్ బైగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయి ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో లొకేట్ అయ్యి ఉన్న రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లో IT కారిడార్కి నియర్ బైగా ఫుల్లీ ఫర్నిష్డ్ రీసేల్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో లొకేట్ అయ్యి ఉన్న LODHA BELLEZZA అండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఒక resale 3 BHK flat east facing main ఎంట్రన్స్తో మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ ప్రాజెక్ట్లో మనకు 9 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు 39 ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 85% ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యూనిట్కి 3 సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. పైగా మనకు బెడ్రూమ్ బాల్కనీ, లివింగ్ ఏరియాకి సంబంధించిన స్పేస్ నుంచి మనకు అవుట్ సైడ్ మంచి గ్రీనరీ వ్యూ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ లొకేట్ అయ్యి ఉన్న టవర్లో ఈచ్ ఫ్లోర్కి 2 యూనిట్స్ అండి, 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా 3492 స్క్వేర్ ఫీట్ అండి, 3492 స్క్వేర్ ఫీటు. అండ్ మనకి ఈచ్ టవర్లో మనకు ఒక ప్రైవేట్ ఎలివేటర్, అంటే ఫ్లాట్ ఇన్సైడ్ నుంచి డెడికేటెడ్ ప్రైవేట్ ఎలివేటర్ ఉంటుందండి. అండ్ ఒక కామన్ ఎలివేటర్ ఉంది. అండ్ ఒక విజిటర్ ఎలివేటర్ అనేది అవైలబుల్ ఉందండి. ప్రైవేట్ ఎలివేటర్ అయితే ఫ్లాట్ ఇన్సైడ్ నుంచే మనకు యాక్సెస్ ఉంది. అండ్ మనకి డెడికేటెడ్ విజిటర్ ఎలివేటర్ మాత్రం కామన్ కారిడార్ నుంచి యాక్సెస్ ఉంటుందండి. అండ్ మనకి బ్లాక్ 1, బ్లాక్ 2 ఏదైతే మనకు బేస్మెంట్ ఉందో ఆ ఏరియాలో మనకు డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను, కిచెన్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు drawing area, living area, dining space, పూజా గదికి సంబంధించిన space, kitchen, utility space, powder room లేదా common washroom, sitout balcony ఏరియాలో మనకు ప్రైవేట్ పూల్ అనేది అవైలబుల్ ఉందండి. మనకు ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ మన టోటల్ ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. చూడండి, మనకు బాల్కనీ ఏరియాలో పూల్ ఏరియా కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దాని డెడికేటెడ్గా మనకు వాష్రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ గ్రీనరీ వ్యూ చాలా బాగుంటుందండి.
ఇది పూల్కి సంబంధించిన స్పేసు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ వేరే లొకేషన్కి షిఫ్ట్ అయ్యారండి. మనకు అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ మనకి ఇందులో రెసిడెన్షియల్గా స్టే చేయడం లేదు. ప్రీవియస్గా అయితే ప్రాపర్టీ ఓనర్స్ ఇందులో స్టే చేశారు. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్నా కానీ ఇక్కడ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉందండి. ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్ అండ్ బెడ్రూమ్స్లో కంప్లీట్గా ప్రతి చోట స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఫస్ట్ బెడ్రూమ్ సంబంధించిన విండో అవుట్ సైడ్ వ్యూ అనేది మీకు వీడియోలో చూస్తున్నారు. అండ్ వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేసు, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్ సైజ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం వుడెన్ ఫ్లోరింగే ఉంటుందండి కంప్లీట్గా. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ అనేది కాకుండా సర్వెంట్కి సంబంధించి సపరేట్ ఎంట్రీ, వాళ్ళు డెడికేటెడ్గా టైం స్పెండ్ చేయడానికి డైనింగ్ ఏరియా అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు ఫ్లోర్ ప్లాన్లో. వీడియో కంటిన్యూషన్లో మీకు అది కూడా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇందులో club house amenities, indoor outdoor amenities అయితే కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. మనకి ఇండోర్ గేమ్స్ కింద squash court, basketball court, cricket pitch లా మనకు టెన్నిస్ కోర్ట్ ఉంది. అండ్ ఇండోర్ గేమ్స్లో మనకు carroms, chess, dart board, billiards, pool table, table tennis అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లోర్ బాల్కనీ నుంచి మనకు చూడండి కింద గార్డెన్ వ్యూ, అవెన్యూ ప్లాంటేషన్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్లో మనకు పర్సనల్ టీవీ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ క్లబ్ హౌస్ దగ్గర మనకు స్విమ్మింగ్ పూల్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది. Banquet hall, jogging track, multipurpose hall, sun deck, party lawn లాంటి చాలా ఫెసిలిటీస్ ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. కేపీహెచ్బీ లొకేషన్లో మనకు హైటెక్ సిటీకి నియర్ బైగా లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేసిన రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లో మనకు LODHA BELLEZZA ఒక మనకు సిమిలర్ ప్రాజెక్ట్ అండి.
ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. పర్సనల్గా మనకు వర్క్ డెస్క్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ స్పేస్ని మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్కి సపరేట్ స్పేస్ అనేది డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు బాత్ టబ్ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉంది. చూడండి, మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఆల్మోస్ట్ మనకు 3500 స్క్వేర్ ఫీట్లో 3 BHK flat అండి. జాకుజీ లేదా పూల్, మినీ పూల్ లాంటిది ప్రొవైడ్ చేశారు ఫ్లోర్ ప్లాన్లో. చూడండి, ఫ్లాట్ ఇన్సైడ్ ప్రైవేట్ ఎలివేటర్ ఏదైతే ఉందో మన స్మార్ట్ కార్డ్ యాక్సెస్ తోటి ఓన్లీ రెసిడెన్స్ మాత్రమే యూస్ చేసుకునే విధంగా డెడికేటెడ్ ఎలివేటర్స్ అవైలబుల్ ఉంటుందండి. ఇది ఫ్లాట్ ఇన్సైడ్ నుంచి మనకు యాక్సెస్ ఉంటుంది. కామన్ ఏరియాకి కనెక్టెడ్గా మనకు ప్యాసింజర్ ఎలివేటర్, విజిటర్ ఎలివేటర్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇక్కడ సర్వెంట్ క్వార్టర్స్ ఉంటే వీళ్ళు కంప్లీట్గా డిమాలిష్ చేసి ఇది డైనింగ్ సెక్షన్ లాగా మార్చారు. ఇక్కడ స్టోరేజ్ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ సర్వెంట్ సంబంధించి మనకు సపరేట్ ఎంట్రీ అనేది, ఎగ్జిట్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మెయిన్ ఎంట్రన్స్, సర్వెంట్ ఎంట్రీ మొత్తం కామన్ కారిడార్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ కామన్ కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.